మంత్రి భూమా అఖిలప్రియ తన అన్న భూమా బ్రహ్మానందరెడ్డి విజయం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మినీ సెక్రటేరియట్ను తలపిస్తున్న నంద్యాల మరో నెల రోజుల పాటు ఇదే విధంగా కనిపించనుందని తెలుస్తుంది. ముఖ్యంగా శిల్పా మోహన్ రెడ్డికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని డాష్ బోర్డుకు తెలిసినా ఎక్కడో ఒకచోట సింపతి వర్కౌట్ అవుతుంది అనే ధీమాతో తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు అనేది తెలుస్తుంది. తాజాగా bhuma brahmananda reddy నామినేషన్ ఎప్పుడు ఉంటుంది అనే దానిపై అందరూ చర్చించుకుంటున్నారు. అయితే శిల్ప తన షెడ్యూల్ను ప్రకటించడంతో అన్ని విషయాల్లో మనం వెనుక ఉన్నాం అనే డైలమాలో ఉన్నారు తెలుగుదేశం నేతలు. తాజాగా టీడీపీ నాయకులు మంత్రి అఖిలప్రియ భూమా బ్రహ్మానందరెడ్డి నామినేషన్ డేటుపై క్లారిటీ ఇచ్చారు. నంద్యాలలో తమ విజయం తథ్యమని శిల్ప రాజకీయాలకు గుడ్ బై చెప్తారు చూడండి అంటూ చెప్పారు ఆమె. ఇక తన అన్న నంద్యాల టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి రేపు నామినేషన్ దాఖలు చేయనున్నారు అనే సమాచారం ఆమె ఇచ్చారు. అయితే మనం ప్రచారంలో వెనకబడి ఉన్నామనే మాట భూమా బ్రహ్మానందరెడ్డి అనుచరులు చర్చిస్తుంటే, కానీ మనం శిల్పా కంటే రెండు రోజుల ముందే నామినేషన్ వేస్తున్నాం, ఈ విషయంలో మనమే ముందు ఉన్నాం అన్నారట. అలా ఉంది నంద్యాల టీడీపీ రాజకీయం అంటున్నారు వైసీపీ నాయకులు. అవును, రేపు కాకపోతే కుదరదు. ఎల్లుండి జగన్ పర్యటన, సభ తర్వాత రోజు శిల్ప నామినేషన్. ఇక చివరి రోజు పరిస్థితి ఎలా ఉంటుందో అనేది తెలియదు. గత అనుభవాల దృష్ట్యా ఈ నిర్ణయం అనేది తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.